Hello guys, welcome back to our channel
PARESHAN TEAM 26.
ఇలా వీడియో ఏంటంటే క్రేజీ ప్రాంక్ చేస్తున్నాం. ఆ ప్రాంక్ ఏంటంటే, ఈ OREO బిస్కిట్ ఉంది కదా, ఈ OREO బిస్కిట్లో వైట్ క్రీమ్ ఉంది కదా, ఆ క్రీమ్ తీసేస్తాం, దానిలో కోల్గేట్ వేస్తాం. కోల్గేట్ వేసి వాళ్ళ రియాక్షన్ ఏముంటాయి, టేస్ట్ ఎట్లుంటాయి చూద్దాం. ఫస్ట్ అయితే దీని నుంచి క్రీమ్ తీసేసి ఫస్ట్ ఇది వేద్దాం. వేసిన తర్వాత కలుద్దాం మీకు.
A few moments later.
Finally మొత్తంకైతే వేసేసినాం క్రీమ్. ఇది కొంచెం డౌట్ పడతారు వాళ్ళు, తెలియదు. ఇదైతే మొత్తం అయిపోయింది. ఫస్ట్ వాళ్ళ దగ్గర పోదాం, వాళ్ళు తింటారో తినారో నాకైతే అర్థమవుతలే. ప్లాన్ అయితే ఫస్ట్ సక్సెస్ చేద్దాం మనం. పల్లి ఫైనల్ అయితే వీడు దొరికిండు మనోడు. వీడు తిని టేస్ట్ చేస్తావు ఎట్లుంటావు, వీడు తింటాడు, ఇంక తినిపిస్తాం. వీడు ఎట్లుంటాడు టేస్ట్ చూద్దాం. తీసుకో, నువ్వు ఏదైనా తీసుకో, తిను.
మొత్తం తిన్ను, అది మొత్తం తిన్ను.
తిను.
మొత్తం.
తినరా, డైరెక్ట్ మొత్తం తిను, తిను.
తినరా, మొత్తం తినరా.
अरे देवा, ये गड़बड़ है बाबा।
చూడు మొత్తం తింటుండు వీడు.
अच्छा है।
ఎట్లుంది టేస్ట్? మంచిగా ఉందా? చూడు మంచిగా ఉందంట. కోల్గేట్ రాలే రశ్మి. మంచిగా ఉందా? ఏమైందిరా?
బిస్కెట్.
ఆ? ఏమైంది? మంచిగా ఉందా టేస్ట్? ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? ఇలాగ ఏమైందో నవ్వుతుళ్ళు.
చల్ల కోల్గేట్ వేసినాం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయమను.
Like and subscribe.
అయ్యో ఇంకోటైతే దొరికిండు. ఇట్లా పోయి ఇట్లా చూసేవారికి. తింటావా రాను?
ఇంత.
తింటావా? ఈరా.
వేసుకో.
తిను.
నమ్లు. టేస్ట్ ఎట్లుందో చెప్పు.
తినరా, ఏమైంది?
తినరా, వాడు చూద్దాం తిన్నాడు ఇప్పుడు.
మంచిగా ఉందిరా.
మంచిగా ఉందా? ఎందుకు? ఆ?
కోల్గేట్.
ఏంటిది?
కోల్గేట్.
కోల్గేటా? అర్థమైందా? మరి తింటావా, ఉంచుతావా? అది ఉంచుతావా? ఎందుకు? ఆ, నువ్వు ఉంచినాగా చెప్పు, ఫస్ట్ ఉంచు. ఆ? ఉంచినా? ఆ? ఏమైంది? మంచి లేదారా? ఆ?
సబ్స్క్రైబ్ చేయమను.
సబ్స్క్రైబ్.
ఏంటి?
సబ్స్క్రైబ్ చేయి.
సబ్స్క్రైబ్ చేయాలి.
సబ్స్క్రైబ్ చేయాలి.
ఇంకోటి దొరికిండు.
पूरा खा लेना.
ఖా.
खा रे पूरा.
తినరా, తిను తిను. ఏమైంది?
खा रे, कुछ भी रहता. क्या हुआ?
తినరా రే, ఉంచకు తిను.
पूरा खा. कहीं को क्या है इसमें?
क्या है?
కోల్గేట్.
हाँ?
కోల్గేట్.
కోల్గేట్ है.
తుక్తా खाता.
తుక్తా खाता.
ఉంచుతావా, తింటావా?
ఉక్క.
ఉంచుతావా?
ఉంచు.
మొత్తం నమిలి ఉంచు.
ఏరే, ఎట్లుంది టేస్ట్? ఇట్రా, ఇట్రా. ఆ?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? సబ్స్క్రైబ్ చేయమను.
సబ్స్క్రైబ్ చేయాలి.
అయ్యో, ఫస్ట్ ఏం తినిపించినాం, తర్వాత వీళ్ళ అన్ననే, వీళ్ళ అన్న తమ్ముళ్ళు, వీళ్ళ అన్న తమ్ముళ్ళు. ఈడు మంచిగా ఉన్నా అన్నావు, తర్వాత చెప్పిన తర్వాత ఆయనకి అర్థమైంది ఏముందో ఇలా. తర్వాత ఆయనకి తినిపించినాం, తర్వాత ఆయనకి ఇంకా ఇద్దరికి చూద్దాం ఎవరు తింటారో ఏమో.
ఒక్కటే ఉంది ఇలా బిస్కెట్.
ఒక్కటి ఉందారా? రెండు ఉన్నాయి. మొత్తం అయితే ఇంకోటి దొరికిండు, తింటావా?
తింటా.
మొత్తం తిల్లానే మరి, మొత్తం తిల్లానే మరి, మొత్తం తిల్లానే మరి.
డైరెక్ట్ తిను, నేనే తినిపిస్తాను. తిను, టేస్ట్ చెప్పు. మొత్తం తిన్నారా? ఏమైందిరా? దగ్గరికి రా.
బాబు బాబు.
ఆ?
బాబు బాబు.
బబ్లీ గమా, బబ్లీ గమారా? జరా బబ్లీ గమ్ పెడతారా? మింగక్, మింగినావా? మింగక్, మింగక్. బబ్లీ గమా ఉంచుతావా, తింటావా? ఆ? ఏం చేస్తున్నావురా నువ్వు? ఉంచినా చెప్పు ఫస్ట్, ఉంచు. అరే.
ఏ టేస్ట్ అది?
బబ్లీ గమ్ పెట్టిర్రు.
బబ్లీ గమ్ కాదురా, కోల్గేట్ రా అది. ఎందుకురా, ఏమైంది?
అది కాలుతుంది.
కాలుతుందా?
ఇది కాలుతుంది.
ఎందుకు?
ఇట్లా ఇట్లా ఎత్తి.
మంచి లేదా? అయ్యో, వీళ్ళ తమ్ముడికి తినిపిద్దాం అనుకున్నాం కానీ వీళ్ళ తమ్ముడు దొరుకుతలే. ఆయన ఈడే తింటా అంటుండే, వీళ్ళు మొత్తం తింటాడు. ఈడు ఎట్లుంటాడు టేస్ట్ చూద్దాం. కొంచెం ఇటారా, లైట్ కొడుతుంది. తినరా, డైరెక్ట్ తిను. అన్నం అన్నం. అరే.
నువ్వు తింటావు మొత్తం, నేను మిలుగు నిగలే రే. ఆగర్ ఆగర్, పూరా నిగల్ దాచి పెడతాడు. Michael Jackson. Video అయితే ఎక్కడ నేను చేస్తున్నాం. మీకు వీడియో ప్రాంక్ నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్. చలో, బాయ్ బాయ్.